హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు vankaya kaju masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీని మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు రుచి చూసే ఉంటామండి. అలాంటి ఎంతో రుచికరమైన కూరని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ వంకాయల్ని తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నానండి. వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఉంచుకొని పెట్టుకోండి. ఈ వంకాయ కూరకి ఇలాగా కొంచెం బ్లాక్గా పర్పుల్ కలర్ వంకాయలు అయితే మంచి రుచిగా ఉంటాయండి. వంకాయలు కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 10-12 జీడిపప్పులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసుకొని వాటర్ పోసుకొని అరగంట పాటు నానపెట్టుకోండి. ఒక అరగంట తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కల్ని వేసుకొని వేపుకోండి. మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి చెక్క, మొగ్గ, అలాగే లవంగం, బిర్యానీ ఆకు వేసుకొని ఇందులోకి ఫైన్గా తరిగినటువంటి 2 ఉల్లిపాయ తరుగుని వేసుకోండి. అలాగే ఇప్పుడే ఇందులోకి 3-4 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని వీటిని వేపుకోండి. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పెద్ద సైజుగా ఉండేటటువంటి 2 టమాటాలని ఫైన్గా చాప్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వాటిని మగ్గనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి ముక్కల్ని వేసుకొని మనం నానపెట్టుకున్నటువంటి జీడిపప్పు గసాల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫైన్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఈ కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అనేది ఎంత ఫైన్గా వస్తే అంత రుచిగా ఉంటుందండి కర్రీ. అలాగే పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరినన్నా తీసుకోవచ్చండి. మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద ఉన్నటువంటి టమాటో ఆనియన్స్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకే మనం కారపొడులన్నీ వేసుకుందామండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. అలాగే ఇప్పుడే ఇందులోకి ఒలుచుకున్నటువంటి జీడిపప్పుల్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ జీడిపప్పుల్ని పచ్చిగానే తీసుకుంటున్నానండి, మీకు కావాలంటే వేపన్నా తీసుకోవచ్చు. జీడిపప్పులు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నటువంటి జీడిపప్పు పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఈ మసాలాలోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని పోసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి వాటర్ని తీసుకొని ఆ వాటర్ని పోసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. గ్రేవీ చిక్కపడి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ రిలీజ్ అవుతున్న సమయంలో ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోండి. వంకాయలు కొంచెం ఉడకడానికి ఇందులోకి హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. ఈ కర్రీ చేసేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. ఒక 5 నిమిషాల్లోనే కర్రీ చిక్కపడిపోయి వంకాయలు చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. చూస్తున్నారు కదా వంకాయలు అనేటివి ఎంత చక్కగా మగ్గిపోయాయో. ఇప్పుడు ఇందులోకి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకోండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కసూరి మేతి యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అంతే అండి, చూస్తున్నారు కదా క్యాటరింగ్ స్టైల్లో ఎంతో ఎమ్మిగా ఉండేటటువంటి కాజు వంకాయ మసాలా కర్రీ తయారైపోయింది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.